హలో అందరికీ, welcome to Sangeetha's Kitchen YouTube channel. ఈరోజు మా లంచ్ రెసిపీ వచ్చేసి గుత్తొంకాయ కూర. గుత్తొంకాయ కూర ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారో చెప్పండి. సో అందుకే మేమైతే ఈరోజు ఈ గుత్తి వంకాయ కూర రెసిపీ మేము ముందు ఉంచేసాం. సో వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు మొత్తం ప్రాసెస్ చూసేయండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఫస్ట్ స్టెప్ వచ్చేసి మనం వంకాయలను బాగా వాష్ చేసుకోవాలి. వంకాయ అంటే బ్రింజాల్, ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి చెప్తున్నాను. సో బాగా వాష్ చేసుకొని ఒక కడాయిలో అయితే మనం ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అది వేడయ్యాక దాంట్లో అయితే వంకాయలు వేసి కొద్దిసేపు అలానే ఫ్రై అయ్యేంత వరకు వేయించాలన్నమాట. సో చూడండి, కొంచెం కలర్ షేడ్ అయింది కదా, మనకు బ్రౌనిష్ కలర్ అయితే వచ్చేస్తుంది. సో దాని తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంటుంది కదా, అదైతే ఇందాక మనం అన్ని వంకాయలు ఫ్రై చేసాం కదా, సో దాంట్లో అయితే వేసేస్తున్నాము మసాలా. సో మసాలా వేసిన తర్వాత కొద్దిసేపు ఇది కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఈ మసాలా అయితే మనకి ఉడికిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. సో దాని తర్వాత మనం ఇందాక వేయించుకున్న గుత్తొంకాయలు ఉంటాయి కదా, అదైతే ఈ మసాలాలో యాడ్ చేసేయాలి. సో ఇదైతే కొద్దిసేపు అయితే పొయ్యి మీదే లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం కొంచెం సేపు తర్వాత కలుపుతూ ఉండాలి. ఒకవేళ మీకు మసాలా గట్టిగా అవుతున్నట్టు అనిపిస్తే మీరైతే దీంట్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు కొంచెం మసాలా మెత్తగా అవుతుందన్నమాట, అంటే లిక్విడ్ లిక్విడ్ ఫామ్లో అవుతుంది. సో మేమైతే చూడండి దీంట్లో అయితే కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాము. ఎందుకంటే మళ్ళీ మనం గుత్తి వంకాయలు వేసిన తర్వాత మొత్తం ఉడకాలి కదా మసాలాతో పాటు వంకాయలు కూడా. సో అందుకే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని కొద్దిసేపు అయితే ఇలా ఉడకనివ్వండి. మసాలాలు ఉడికేటప్పటికి మనమైతే ఆలుగడ్డ ఉంటుంది కదా, ఆలుగడ్డ కూడా ఫ్రై చేసుకొని అయితే పక్కన పెట్టేసుకుందాం. సో చూడండి, ఇందాక మనం ఫ్రై చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అదైతే కడాయిలో మసాలాలో అయితే యాడ్ చేసేసాము. దాంతోపాటుగా వేయించుకున్న ఆలు ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసేసాము. సో మీరు స్టార్టింగ్ వంకాయలు ఆయిల్లో ఫ్రై చేసుకుంటారు కదా, అదే టైంలో వంకాయలు తీసిన తర్వాత ఆలుగడ్డను కూడా ఫ్రై చేసుకోండి. సో ఇంకా ఉడకడానికి అయితే మనం ఇలా ఒక 5 to 10 minutes అయితే మూత పెట్టి పెట్టేసేయాలన్నమాట లో ఫ్లేమ్ పైన. ఇంకా కొద్దిసేపట్లో అయితే మనకైతే వేడి వేడి గుత్తొంకాయ కూర అయితే రెడీ అయిపోతుంది. సో మనకైతే కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చి ఇంత బాగా ఉడికిన తర్వాత మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయాలి. సో మనకు వేడి వేడిగా గుత్తొంకాయ కూర అయితే రెడీ అయిపోతుంది. దాంతోపాటు బగారా రైస్ విత్ గుత్తొంకాయ కూర ఇంకా టేస్టీగా ఉంటుంది కాబట్టి మేమైతే బగారా రైస్ కూడా ప్రిపేర్ చేసేసాం.
ఇంకా వేడి వేడి అన్నంలో గుత్తొంకాయ కూర పక్కన పెట్టుకొని తింటే అబ్బా చాలా టేస్టీగా ఉంది. సో మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా అయిందో కమెంట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తుంటేనే మౌత్ వాటరింగ్ కదా, నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. సో ఇంకా మరెందుకు లేట్, త్వరగా లేచి మీరైతే ఇలా గుత్తొంకాయ కర్రీ ప్రిపేర్ చేసుకొని ఎలా ఉందో టేస్టీ టేస్టీగా తిని ఎంజాయ్ చేయండి. ఇంకా నాకైతే ఆకలేస్తుంది. సో నేనైతే ఈ వేడి వేడి అన్నంలో గుత్తొంకాయ కూర కలిపి తింటున్నాను. బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మళ్ళీ చేసుకోండి. సో మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుంటాము. బాయ్.